హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే శనగపప్పు తర్వాత బీరకాయ ఆలు వేసి కర్రీ చేసినానండి. అది ఎలా చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకునేసి పచ్చి కొబ్బరి ముక్కలు ఒక 10, ఎండు కొబ్బరి తురుము కొంచెం వేసుకున్నాను. తర్వాత కొత్తిమీర పుదీనా కొంచెం వేసుకున్నాను. ఒక చిన్న ఆనియన్ కట్ చేసి వేసుకునేసి ఇవన్నీ కలిపి మెత్తగా మిక్సీకి గ్రైండ్ పడదామండి. గ్రైండ్ చేసేసుకునేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయిపోవాలి. కొబ్బరి ముక్కలు కూడా బాగా మెత్తగా మెదగాలండి ఈ విధంగా. తర్వాత వచ్చి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుని ఆల్రెడీ మూడు స్పూన్లు ఆయిల్ వేసేసుకున్నానండి. ఆయిల్ వేసేసుకున్నాను, అది మర్చిపోయానండి వీడియో తీయడము. తర్వాత వచ్చి ఒక ఏలక బుడ్డ, 2 చెక్క ముక్కలు, 2 లవంగాలు, బిర్యానీ ఆకు సగం వేసుకున్నా, సాజీరా కొంచెం వేసుకున్నా. తర్వాత ఒక ఆనియన్ పెద్దది వేసుకున్నాను. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాను. ఇవన్నీ వేపుకుందామండి. బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆనియన్స్ వేపుకుందాము. ఇది పూరీలకైతే బాగుంటుందండి కర్రీ అయితే. ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత సాల్ట్ కొంచెం వేసుకుంటున్నాను. వేసుకొని ఇంకా కొంచెం బాగా వేగనిద్దాము. ఇంకా పూర్తి గోధుమ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. ఎప్పుడు కూడా ఆనియన్స్ బాగా వేగితే బాగుంటుంది, ఎందుకంటే ఈ సాల్ట్ వేయడం వల్ల తొందరగా వేగుతుంది. అందువల్ల ఈ కొంచెం బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది కూడా ఆయిల్లో బాగా వేగాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగాలి. అంతా వేయించుకుందాం. బాగా వేయించేసుకొనేసి అడుగంటకుండా కొంచెం నీళ్లు వదులుకొని మళ్ళీ వేయించుకుందామండి. కుక్కర్లో కొంచెం నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు అడుగంటుతుంది చూడండి. కొంచెం నీళ్ళు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మసాలా బాగా ఆయిల్ తేలేంత వరకు వేగాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు వేగిన తర్వాత టమోటా వేసేసుకుందాము. ఒక 2 టమోటాలు పండు కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసేసుకొనేసి కొంచెం రాళ్ళు వేసుకుంటున్నాను. రాళ్ళు వేస్తే తొందరగా టమోటాలు మగ్గుతాయండి, అందువల్ల నేను ఈ విధంగా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా వేయించుకుందాము టమోటాలు. చూడండి కలర్ కూడా చేంజ్ అయినాయి, కొంచెం మగ్గిపోయినాయి కదా, ఇంకొంచెం మగ్గనిద్దాము. ఇవైతే మళ్ళీ ఈ విధంగా మగ్గుతాయండి. తర్వాత పసుపు వేసుకున్నానండి, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు వేసేసుకొని మళ్ళీ కొంచెం కలుపుకుందాము. కలుపుకునేసి బీరకాయ, ఒక బీరకాయ ఒక ఆలు వేసుకున్నానండి. బీరకాయ చెక్కు తీసేసినాను, ఆలు చెక్కు తీసేసి కడిగి కట్ చేసి వేసుకున్నాను. తర్వాత శనగపప్పు వచ్చి ఒక పిడికడంత వేసుకున్నాను, నానబెట్టి పెట్టుకున్నానండి. బీరకాయను ఆలు కొంచెం కలుపుకునేసి ఇప్పుడు శనగపప్పు వేసేసుకుందాము. ఈ విధంగా ఒక గుప్పిడన్ని నానబెడితే అవి నానేటప్పటికి ఒదిగాయండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసాను నేను. ఎంత బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఇవి కొంచెం బాగా మసాలా వేగనిద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, మసాలా వేగితే బాగుంటుంది. కొంచెం వేగనిద్దాం ఈ విధంగా.
చాలా బాగుంటుందండి పూరీలోకి, ఒకసారి ట్రై చేయండి. రాగి సంగట్లే కూడా సూపర్గా ఉంటుంది ఈ కూర. రైస్లే కంటే కూడా రాగి సంగట్లే కానీ పూరీలేక కానీ రోటీ, చపాతీ, రొట్టె దేంట్లోకైనా బాగుంటుందండి. రైస్లోకి అయితే కొంచెం చప్పగా అనిపిస్తుంది. తర్వాత ఇవి వేగిన తర్వాత కొంచెం గుప్పెడంతా పుదీనా కొత్తిమీర రెండు కలిపి గుప్పెడంత వేసుకున్నాను. పుదీనా కొత్తిమీర కూడా ఇట్లా మసాలా వేగితే చాలా బాగుంటుందండి, మనం పైన వేసుకునే కంటే. తర్వాత వచ్చి మనం పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, కొబ్బరి పేస్ట్, అది వేసేసుకుందామా. ఇప్పుడు వేసేసుకునేసి కొంచెం జారు కడుక్కొని నీళ్ళు వేసేసుకుందాం. మిక్సీ జార్ అట్లా అనుకునేసి మసాలా ఉంటుంది కదా, వేసేసుకుందాం. ఇప్పుడు వేసేసుకునేసి ఇదంతా బాగా ఒకసారి కలుపుకుందాము. ఈ కొబ్బరి మసాలా కూడా బాగా వేగాలండి. మసాలా బాగా వేగితేనే స్మెల్ బాగుంటుంది, పచ్చి వాసన లేకుండా ఉంటుంది. తర్వాత వచ్చి 1.25 స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. తర్వాత వచ్చి చిన్న స్పూన్తో ధనియాల పొడి 1.5 స్పూన్ వేసుకున్నాను. కారం పెద్ద స్పూన్తో వేసుకున్నానండి. తర్వాత గరం మసాలా వచ్చి ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నానండి. ఒకసారి ఇదంతా బాగా కలుపుకునేసి మూత పెట్టేసుకొని బాగా సన్నమంట మీద ఉడకాలన్నమాట. మసాలా బాగా ఉడకాలి కదా. చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను ఇదంతా. ఇప్పుడు హాయ్ చెప్తున్నాను నేను మధ్యలో వచ్చి. ఈ కూర అయితే బాగుంటుంది పూరీలేకని చెప్తున్నానండి. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయమని కూడా మీకు చెప్తున్నాను నేను. చూడండి, ఈ విధంగా ఏగిపోయింది, ఉడుకుతూ ఉంది బాగా. తర్వాత తగినన్ని నీళ్ళు వేసేసుకునేసి కుక్కర్ విజిల్ పెట్టేసుకొని 2 విజిల్ అయితే చాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇదంతా ఒకసారి బాగా కలుపుకునేసి ఈ విధంగా అంతా కలుపుకోవాలండి. కలుపుకునేసి నీళ్ళు ఇంకొంచెం వేసేసుకొని తర్వాత కొంచెం సాల్ట్ అయిందో లేదో చూసుకుందాం. లేదంటే కూడా మళ్ళీ అయినా వేసుకోవచ్చండి, తక్కువ ఉంటే. కారం అవి సరిగ్గా ఉంటే సరిపోతుంది. సాల్ట్ మళ్ళీ అయినా వేసుకోవచ్చు. కుక్కర్ మూత పెట్టేసుకొని 2 అంటే 2 విజిల్లు పెట్టుకుంటే చాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు. పూరి, చపాతి, రోటీ అన్నిట్లోకి బాగుంటుందండి ఇది. ఒక రైస్ లేక వైట్ రైస్ లేక తప్ప వైట్ రైస్ లేక అంత టేస్ట్ అనిపించదు. తర్వాత పూరీకన్నీ ఆల్రెడీ నేను ముందే కలిపి పెట్టుకున్నాను. ఆల్రెడీ మీకు పూరీ చూపించానండి, అందుకని నేను ఇప్పుడు కలిపిండి అంతా చూపించలేదు. పూరీకి రేకులు అట్లా రుద్దేసుకుంటున్నాను. ఆయిల్ పెట్టేసుకున్నాను స్టవ్ మీద. కుక్కర్ కూడా వచ్చేస్తుంది, అక్కడ చల్లారాలి కదా, ఇంకా కుక్కర్ వచ్చేసిందండి, ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి చల్లారే లోపల మనం పూరీ రుద్దేసుకుందామా. చిన్న రేకులు చిన్న చిన్న పూరీలు రుద్దుకుంటున్నానండి. ఇక్కడ ఆయిల్ హీట్ అవుతుంది. ఎంతమందికి పూరి అంటే చాలా ఇష్టం అండి. పూరి ఇట్లా మసాలా కర్రీస్ అంటే ఎంతమందికి ఇష్టము కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైనా చూసిన వాళ్ళు లైక్ ఇవ్వండి, చూసి గమ్మునుండి అయిపోవద్దండి. లైక్ ఇచ్చి కామెంట్ పెట్టండి, ఎక్కడి నుంచి చూస్తున్నాం అనేది మెయిన్ అదే కదా. మీకు లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల కొంతమందికి మా ఛానల్ షేర్ అవుతుంది. చూడండి, ఆయిల్ కాగిపోయింది కదా, చిన్న చిన్న రేకులుగా రుద్దేసుకున్నాను రౌండ్గా. ఇలా ఇలా ఒత్తేసుకుంటే పైకి పొంగుతాయండి, ఇట్లా బాగా ఉబ్బుగా పొంగుతాయి అన్నమాట పూరీలు. చాలా బాగుంటాయండి.
మా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ను. చూడండి, తీసేసుకుంటున్నాను ఇప్పుడు. చిన్న చిన్న బూరెలుగా ఉండే పూరీలు అనమాట ఇవి. బూరెలు లాగా ఇంత ఇంతలా పొంగుతున్నాయి అనమాట. బుడ్డ బుడ్డగా ఉన్నాయి కదండి పూరీలు. ఈ విధంగా పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు కుక్కర్ చల్లారింది కాబట్టి కుక్కర్ మూత తీద్దాము. కూర ఎలా ఉడికింది అనేది చూద్దామా. 3 పూరీలు వేసేసుకున్నానండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసేసి చూద్దాం కూర ఎలా ఉడికింది అనేది. ఇంకా ఆవిరి కొడుతూనే ఉందండి. ఉడికింది, చల్లారింది కానీ కుక్కర్ పైన విజిల్ చల్లారింది, మూత చల్లారింది కానీ కూర అయితే ఇంకా కొంచెం కుతుకుతా ఉడుకుతుంది. అయినా కూడా రెడీ అయిపోయింది. ఇంకొంచెం చల్లారితే గట్టిగా అయిపోతుందండి ఇది. వేడి మీద అట్లా తెలుస్తుంది కొంచెం పలసనని, కానీ చల్లారితే గట్టిగా అయిపోతుంది ఇది కూర. చూడండి, ఈ విధంగా పొగలు వస్తుంది. రెడీ అయిపోయింది కూర అయితే. బీరకాయ శనగపప్పు ఆలు కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఒకసారి వీడియో ఎంత బాగా కనిపిస్తుందో. పూరి, బీరకాయ ఆలు, శనగబేల కర్రీ ఈ విధంగా అద్దుకొని తిని చూసి చూసి మీకు ఎలా ఉందో చెప్తానండి ఇప్పుడు నేను. చాలా సూపర్గా ఉంటుంది. నాకు ఆ స్మెల్ అట్లా వస్తుందండి అది. పూరి కూర అంతా సూపర్గా ఉందండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.